ఫ్రెండ్స్, welcome to మన Ratnam Competitive channel. Friends, చాలా జాగ్రత్తగా వినండి. మనకి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం ఇటు కానిస్టేబుల్ అభ్యర్థులకి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. గత మొన్న కొన్ని రోజుల క్రితం కూడా మంత్రివర్యులు అచ్చెన్నాయుడు చాలా స్పష్టంగా మేము వీళ్ళకి 6,100కి అంటే కానిస్టేబుల్కి ఇచ్చేసాము అన్నారు. అసలు ఆ ట్రైనింగ్కి పంపలేదు. ఇప్పుడు అభ్యర్థుల్లో కొంత కలవరం, ఆందోళన ఏంటి అని. ఒకవైపునేమో డిసెంబర్ మొదటి వారం డిసెంబర్ కల్లా మేము ఇస్తామని అన్నారు. అది ఎంతవరకు ఏంటి, కరెక్టా కాదన్నది కూడా తెలియదు. ఇటు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల పరిస్థితి కూడా అలాగే ఉంది. రెండు, జాబ్ క్యాలెండర్ అండి. ఇక్కడ జాబ్ క్యాలెండర్ అనేది 2026లో ఇస్తాము అని అంటున్నారు. అది ఇస్తామని అంటున్నారు. ఎంతవరకు మనం ఎన్ని ఇలాగా కిరణ్ కుమార్ రెడ్డి, నాకు తెలిసినంత వరకు కూడా కిరణ్ కుమార్ రెడ్డి యొక్క ప్రభుత్వం నుంచి మనం చూస్తూనే ఉన్నాం కదా. కిరణ్ కుమార్ రెడ్డి యొక్క ప్రభుత్వంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు చాలా స్పష్టంగా అప్పుడే కూడా ఏమన్నారు, జాబ్ క్యాలెండర్ ఇస్తాము అని అన్నారు. అది అప్పటి నుంచి మరుగున పడిపోయి మరుగున పడి ఇంతవరకు దాదాపుగా 2012 నుంచి కూడా 2025, 2026 వస్తుంది. ఇంతవరకు కూడా మనకి ఏ విధమైనటువంటి జాబ్ క్యాలెండర్ రాలేదు అంటే ఒకసారి మీరు ఆలోచన చేయండి ప్రతి ఒక్కరూ కూడా. సో 2026 అన్నారు కాబట్టి అది నిజంగా వస్తే మనం చాలా సంతోషం, చాలా హర్షించదగినటువంటి విషయం. పైగా ఏపీపీఎస్సి ఇక్కడ మనం చూస్తుంటే ఏమంటే ఎవరైతే మీలో ఏపీపీఎస్సి ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నారో మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఏపీపీఎస్సి ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ రావాలి. అదేనా? నీకు జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ రాకపోతే కనుక చాలా ఇబ్బందులు ఫేస్ చేయాలండి. నేను ఉన్నది చెప్తున్నా, అర్థమైందా? అంటే మార్కెట్లో దొరికేటువంటి ఆ పుస్తకాలు ఈ పుస్తకాలు అని రకరకాల పుస్తకాలు కొనేసి చదివేసావంటే నువ్వు నెట్టన నిలువున నువ్వు మునిగిపోయే పరిస్థితి. దయచేసి ఒక స్టాండర్డ్ బుక్స్, ఆ స్టాండర్డ్ బుక్స్ అనేది మనం మెయింటెనెన్స్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. రెండు, నీకు గైడెన్స్ అనేది ఉండాలి. ఇక మనం గుర్తుపెట్టుకోండి, ఇదిగోండి 7793912311, ఇది వాట్సాప్ నంబర్ అండి. ఇది వాట్సాప్ నంబర్. దయచేసి మెసేజ్ చేయగలిగినటువంటి వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. అంటే వాళ్ళు మేము లేట్ అయినా పర్వాలేదు సార్, ఖచ్చితంగా ఉద్యోగం అయితే మేము సాధించాలి, 100% నాకు ఉద్యోగం కావాలి అన్నటువంటి వాళ్ళు, నువ్వు డిఎస్సి ప్రిపేర్ అవుతున్నావా, టెట్కి ప్రిపేర్ అవుతున్నావా, నువ్వు గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నావా, కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నావా, ఆర్ఆర్బీకైనా ఎస్ఎస్సిగా సో ఏ ఉద్యోగమైనా కానీ, అర్థమైందా? సో మనం చక్కగా అద్భుతంగానండి. ఇప్పుడు ఎస్ఏపిఈ వాళ్ళు ఉన్నారు, ఎస్ఏపిఈ అర్థమైందా? స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్. ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి మనం చక్కగా మెటీరియల్ రెడీ చేసి వీళ్ళ గ్రూపులో నుండి ఇంతవరకు SAPE వారికి ఎవ్వరు కూడా ఇవ్వలేనటువంటి ఒక క్వాలిటీ క్వాంటిటీ అనేది చక్కగా నేను అందిస్తూ ఉన్నా. అదేదా? సో నేను మీకు చక్కగా అద్భుతమనండి, తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోను బైలింగ్వల్లో చక్కగా. అంటే కొంతమంది మార్కెట్లోనండి ఇప్పుడు ఏంటంటే మేము పుస్తకాలు పంపుతాము, ఇలా మీకు పుస్తకాలు పంపుతాము, మిమ్మల్ని గైడ్ చేస్తామని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకుని వాళ్ళకి ఏ విధమైనటువంటి పుస్తకాలు పంపని బ్యాచ్ ఎక్కువైపోయింది. మనది అలా కాదు, మనం ఒకటి ఏదైనా మాట మీద ఉంటాడు ఈ రత్నం సార్ అంటే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేదా? సో నేను గత కొన్ని రోజుల క్రితం కూడా చెప్పాను, టెట్ అయ్యా టెట్కి మీరు ప్రిపేర్ అవ్వాలి, మంచి స్కోర్ రప్పించుకోవాలి. అదే అంతకని ఏమీ కాదు. ఉదయాన్నే గ్రాండ్ టెస్ట్ పెట్టారండి వాళ్ళ, నిన్న గ్రాండ్ టెస్ట్ మన గ్రాండ్ టెస్ట్లో అదేదా ఈ టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మనం పెట్టే గ్రాండ్ టెస్ట్లో ఉదయాన్నే ఆల్రెడీ ఇక్కడ ఎస్జిటి వాళ్ళకి పెట్టారు, Telugu medium plus English medium సపరేట్గా పెట్టాను. అలాగే ఇక్కడ తెలుగు మీడియము ఇంగ్లీష్ మీడియం సపరేట్గా పెట్టానండి. మ్యాథ్స్ వాళ్ళకి తెలుగు మీడియమే పెట్టా, ఇంగ్లీష్ మీడియం ఇంకా పెట్టలా. అదేదా? సో ఇక్కడ వీళ్ళకి రెండో టెస్ట్, ఇందులో 150 మార్కులు, 150 మార్కులకండి 100 మార్కులు, 80 మార్కులు, 90 మార్కులు, 40 మార్కులు, 50 మార్కులు వచ్చింది. ఏంటంటే పేపర్ చాలా హార్డ్గా ఉంది సార్ అని. అదే మీకు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు, ఎక్కడ మనం సబ్జెక్ట్ వదిలేసాము, ఏ సరౌండింగ్లో క్వశ్చన్స్ అడిగే విధానం ఉంది, ఇవన్నీ మీకు తెలియాలి కదా. అది నేను ఇంత క్లియర్గా క్లారిటీగా మీకు చెప్తున్నా. టెట్కి మంచి స్కోర్ రప్పించుకునేవాళ్ళు, సో టెట్కి అప్లై చేయని వాళ్ళు అయితే కనుక నేను చెప్పట్లేదు. అలాగే డిఎస్సి లక్ష్యం ఉంటే ఇది వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. నేను మీకు చక్కగా మన గ్రూప్ అండి, వాట్సాప్ బ్యాచ్ గ్రూప్, నీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా లేదు. అదేనా అంత అద్భుతమైనటువంటి గ్రూప్ అనేది మనం చక్కగా ఏర్పాటు చేసాం. 2026లో మంత్రి గారు అంటున్నారు కదా, మేము ఇస్తాము డిఎస్సి ఇస్తాము ఇస్తాము అని. అది తెలంగాణలో అయితే కనుక దాదాపుగా 15,000 వరకు కూడా పోస్టులు ఉన్నాయి. అలాగే టెట్ వాయిదా, ఇది నాకు రాత్రి ఒకరు పెట్టారు సార్ టెట్ వాయిదా అని, టెట్ పోస్ట్ పోన్. ఏపీ అయితే కనుక ఇంతవరకు ఎలాంటి అప్డేట్ రాలేదండి. నేను అది కూడా చెప్తున్నాను, ఏపీ అయితే ఇంతవరకు అప్డేట్ రా. తెలంగాణది అయితే కనుక సో కొంత అక్కడ టీచర్లు ఉన్నారు కాబట్టి టీచర్లకి సపరేట్గా మరి పెట్టాల్సినటువంటి పరిస్థితుల్లో వాయిదా పడే అవకాశం ఉంది అని ఒక వార్త అయితే కనుక వచ్చింది. ఒకవేళ తెలంగాణ వాయిదా పడవచ్చు, ఏపీలో అయితే కనుక పడే అవకాశం అయితే కనుక లేదు ఇప్పటి వరకు. అదేనా? సో ఖచ్చితంగా మేము డిసెంబర్లో మేము పెట్టేస్తాం 10వ తారీఖునని ప్రభుత్వం అయితే కనుక భీష్మించి కూర్చుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేనా? ప్రతి ఒక్కరు ఏమన్నా ఎవరైతే మీలో ఒక డిఎస్సి ఉద్యోగానికి నేను లక్ష్యం, డిఎస్సిని సాధిస్తా, డిఎస్సిలో టాప్ స్కోర్ నేను రప్పించుకోవాలి అన్నటువంటి వాళ్ళు ఉంటే, ఒకవేళ ఉంటే కనుక మీరు వెంటనే ఇదిగోండి మన వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకండి. మీరు ఆలస్యం చేసుకున్నారా సార్ మీకు ఇప్పటికే లేట్ అయిపోయింది లేట్ అయిపోయిందని చాలా బాధపడతారండి. వాస్తవం చెప్తున్నా, మీకు జాబ్ వచ్చేంత వరకు ఇలాంటి అవకాశం నీకు ఏ యాప్లో ఉన్నా నువ్వు జాయిన్ అయిపో, అదేనా? లేదు నీకు ఏదైనా డౌట్ ఉన్నా వాళ్ళు చెప్పినా కానీ నువ్వు జాయిన్ అయిపో, ఇబ్బంది ఏమీ లేదు. ఈ రత్నం సార్ దగ్గర హార్డ్ వర్క్ చేస్తా, సో ప్రతిరోజు మోటివేట్ చేసుకుని హార్డ్ వర్క్ చేపిస్తా, టాపిక్ వైజ్గా ప్రాక్టీసులు నేను చేస్తా అంటేనే మీరు జాయిన్ అవ్వండి. అది నీకు ఏ ఉద్యోగమైనా అదే. సో నువ్వు ఏ ఉద్యోగానికైనా కానీ జాయిన్ అవ్వాలనుకున్నా కానీ చక్కగా ఈ వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టండి. It's my request అండి. అంటే చాలామంది కాల్స్ చేస్తున్నారు కాబట్టి నేను మెసేజ్.